అధికార ప్రతినిధి. మళ్ళీ మీ దగ్గరకు వచ్చి జార్ఖండ్ కోసం కూడా చర్చిద్దాం. శ్రీనివాస్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే మహారాష్ట్ర ఫలితాలను చూస్తే మీకు ఏమనిపిస్తోందండి? అంటే ఎన్డీఏ కూటమికి కలిసి వచ్చే అంశాలు ఏమి అనుకుంటున్నారు? అంటే పార్లమెంట్లో మీరు సీట్లు భారీగా సాధించి అసెంబ్లీలో ఇలా బోర్లా పట్టాన్ని ఎలా చూడాలంటారు?
స్వతంత్ర టీవీ ప్రజానీకానికి, అదేవిధంగా అక్కడ ఉన్న ప్యానల్లోకి, యాంకర్ గారికి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇది మనం ఒక్కటి గమనించాలి మేడం. మనం ఒక్కటి గమనిస్తే ఏంటంటే ఇక్కడ చాలా స్పష్టంగా అంటే నేను అనుకోవటం ఏంటంటే మహారాష్ట్రలో ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ విషయాన్ని కనుక ఖచ్చితంగా ట్యాంపరింగ్ చేశారని నేను నమ్ముతున్నాను మేడం. ఎందుకంటే ఎంత తేడా వస్తుందంటే మీరు గమనించండి, ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంత మెజారిటీ రావడం అనేది ఎవరికి కూడా సాధ్యపడదు. 218 మహారాష్ట్రలో మహారాష్ట్ర నవనిర్మాణ సేన, మహారాష్ట్ర స్వరాజ్య పక్షాన్ని, అంటే అక్కడ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో వాళ్ళకి బీజేపీ, ఆ శివసేన, ఎన్సీపీ కాక మళ్ళీ కాంగ్రెసు, అదేవిధంగా ఎన్సీపీ శరద్ పవార్ వర్గం, అదేవిధంగా శివసేన ఉద్ధవ్ ఠాకరే వర్గం, అంటే 8 పార్టీలు ఎబో ఉన్నా కూడా అక్కడ దాదాపుగా పార్టీలు అంతా స్పష్టమైన మెజారిటీ రావడం అనేది కష్టం మేడం. వీళ్ళు ఏంటంటే బీజేపీ అలా ఒక ప్రజాస్వామ్యం మీద దాడిలాగా దీన్ని ఖచ్చితంగా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాన్ని వర్ణించాల్సి వస్తుంది మేడం. ఎందుకంటే డెమోక్రసీ అపహాస్యం పాలైంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని ఎలా మేనేజ్మెంట్ చేయాలో ఆ స్కిల్ కేవలం ఒక బీజేపీ వరకే తెలుసు, ఎవరికి కూడా తెలియదు మేడం. అది మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఇది మీరు చూడండి మేడం, ఎక్కడ కూడా ఇట్లాంటి పరిస్థితి జరగలేదు. వీళ్ళు ఏంటంటే మరి మీకు డౌట్ రావచ్చు, మరి ఇక్కడ మరి ఎందుకు జార్ఖండ్ ఎందుకు చేయలేదని మీకు చాలా స్పష్టంగా డౌట్ రావచ్చు. జార్ఖండ్ ఏంటంటే అడవులు కానీ కొండలు కానీ గుట్టలు కానీ రకరకాల ప్రాంతాలు ఉంటాయి కాబట్టి అక్కడ ట్యాంపరింగ్ చేయడం అనేది ప్రతి స్టేషన్ నుంచి కూడా సాధ్యపడదు. నేను ఒక అధికారి, ఎందుకంటే నేను ఒక లాయర్గా కూడా నాకు తెలుసు కాబట్టి చెప్తాను. దీని మీద కూడా నేను గతంలో చాలాసార్లు స్టడీ కూడా చేశాను. నేను ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ని ట్యాంపరింగ్ చేయొచ్చా చేయకూడదు అనే దాని మీద డిస్కషన్ నేను చాలా డెప్త్ కూడా దీని మీద స్టడీ చేశాను. ఎందుకంటే గతంలో మరి ఎందుకు చేయలేదంటే గతంలో సాధ్యపడలేదు. కాకపోతే ఇప్పుడు రాను రాను ఏంటంటే టెక్నాలజీ డెవలప్ అయిపోయింది, రకరకాల వర్షన్లు దాన్ని ట్యాంపరింగ్ చేయడానికి అవకాశం వచ్చింది. ఎవరైతే తాళం చేసే తాళం కనిపెట్టారో తాళం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది చాలా స్పష్టంగా, ఎందుకంటే వన్ వేలో ఇట్లా రావడం అనేది ఎవరికి అసంభవం. ఇవాళ సర్వేల్ని ఇందాక మన పాపారావు గారు చాలా చక్కగా చెప్పారు, సర్వేలు ఎందుకు కలవట్లేదు అంటే ఎగ్జాక్ట్ సర్వేలు కలవట్లేదు, ఎగ్జిట్ పోలు కలవట్లేదు. ఎందుకంటే అంటే ఎగ్జిట్ పోల్కి సర్వేకి ఏంటంటే ముందు చేసే సర్వే, తర్వాత ఏంది ఎగ్జిట్ పోల్ అంటే పోల్స్ అయిపోయిన తర్వాత చెప్తున్నారు. రెండింటికి బిఫోర్ సర్వే కానీ ఆఫ్టర్ సర్వే 2-3 రోజుల గ్యాప్ లో. ఇప్పుడు మొన్న 20 తారీఖు ఎన్నికలు అయిపోయినాయి మేడం, ఇవాళ 23వ తారీఖు కౌంటింగ్ జరుగుతుంది. మధ్యలో 2 రోజులు వీళ్ళు ఎక్కడ ఎలక్షన్ జరిగే కాడికి వెళ్ళి వీళ్ళు చేసినటువంటి ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా కరెక్ట్ గా కనీసం దరిదాపులు కూడా రావట్లేదు. ఎందుకంటే ఇక్కడ జరిగేది ఎగ్జిట్ పోల్ కాదు, లేకపోతే సర్వే కాదు, ఎగ్జాక్ట్ పోల్ కాదు, ఇక్కడ జరిగేది కేవలం electronic voting machine management system. ఇది చాలా బీజేపీ చాలా చక్కగా చేస్తుంది. ఈ దేశంలో డెమోక్రసీని అపహాస్యం పాలు చేస్తుందని కూడా నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను మేడం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం మీద జరుగుతున్న దాడిలా కూడా దీన్ని వర్ణించాల్సి వస్తుంది. ఇవాళ ఎక్కడ యూరోపియన్ కంట్రీస్ చాలా డెవలప్ అయినాయి. ఈవెన్ డెవలప్ అయినటువంటి యూరోపియన్ కంట్రీస్ లో కూడా ఈవీఎం సిస్టమ్ లేదు. బ్యాడ్ ఏంటంటే మన ఇండియాలో ఉన్నది మంచిదే, కానీ ఇది వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా దుర్వినియోగం చేస్తున్నారు.
చూడండి, ఎక్కడ కూడా గతంలో కూడా మనం మొన్న హర్యానా ఎన్నికల ఫలితాలు కానీ అన్ని చూసుకుంటూ వస్తున్నాం మనం. వీళ్ళు బీజేపీ కూడా మొన్న ఎంపీ ఎలక్షన్ లో కూడా 400 వస్తాయి 400 వస్తాయి అన్నారు మేడం. మీరు ఒకటి గమనించండి దయచేసి. జీతం మనకు స్వతంత్ర ప్రజానికానికి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ట్యాంపరింగ్ చేద్దాం అనుకున్నారు కానీ అప్పుడు వీలు పడటానికి మనం అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే చాలా భౌగోళిక పరిస్థితులు ఉంటాయి. ఆ అన్ని పరిస్థితుల మధ్య చేయటం అంటే కూడా ప్రాక్టికల్ కొన్ని డిఫికల్టీస్ ఉంటాయి. అట్లా చేసుకొని కొద్ది గొప్ప మళ్ళీ వాళ్ళు కనీసం అధికారంలో రాగలిగారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మోడీ గారు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజలు పూర్తిగా ఉన్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు చెప్తున్నది ఏంటి అంటే ఇంత భారీ మెజారిటీ వచ్చింది, ఇది ఇంపాసిబుల్, ట్యాంపరింగ్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నారు. మరి పోస్టల్ బ్యాలెట్లో కూడా మరి ఫస్ట్ రౌండ్ నుంచి మరి ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది కదండి. అంటే మీ అంచనా ప్రకారం హైయెస్ట్ మెజారిటీ వచ్చింది, ఇది ఇంపాసిబుల్ అంటున్నారు.
ఇప్పుడు మేడం
సరే, హైయెస్ట్ మెజారిటీ కాకపోయినా ఇప్పుడు మనకి ఎగ్జిట్ పోల్స్ కానీ అన్నీ కూడా ఎన్డీఏ వైపే ఉన్నాయి. పోనీ మీ అంచనా ప్రకారం ఒక 10-15 సీట్లు ఎడ్జ్తోనే ఎన్డీఏ గెలిచింది అనుకుందాం. ఏ అంశాలు ఎన్డీఏని గెలిపించాయి, ఎన్డీఏ కూటమిని?
మేడం ఎన్డీఏ కూటమి అనేది ఇక్కడ ఎక్కడ ఎన్డీఏ కూటమి ఏం చేసింది మేడం?
మహాయుతి కూటమి చెప్పండి, ఏం చేసింది?
ఇప్పుడు మేడం మహాయుతి కూటమి ఏం చేసింది? మొత్తం అక్కడ ముఖ్యమంత్రులు మార్చారు, అధికారికంగా ఎన్నికైన పార్టీని కూలదోశారు, అక్కడ ఉన్నటువంటి శివసేనకి పంచాయతీ పెట్టారు, తండ్రి కొడుకులు బాబాయ్ కొడుకుకి పంచాయతీ పెట్టారు. ఎన్సీపీలో మొత్తం పంచాయతీ పెట్టి పార్టీని చీల్చడమే కదా వాళ్ళ పని చేసింది. ఏం చేశారు వాళ్ళు? ఇవాళ మాకు ఎంత మెజార్టీ ఉంది, మేము దేశంలో 400 సీట్లు వస్తాయని చెప్పిన వాళ్ళు కూడా మొన్న ఆ పార్టీని చీల్చి చెండాడి కనీసం మళ్ళీ కొత్త అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు, చూసాం మనం. ఇప్పుడు ఇవాళ వాళ్ళు మొన్నటిదాకానేమో ఆయన షిండే గారు, షిండే అంటే బాహుబలిలో గనక కట్టపెట్టడం, ఆయన షిండే గారు శివసేనలు అట్లా ఇవాళ దేశానికి ఆయన పేరు బాగా తెలిసిపోయింది, బాహుబలి కట్టప్ప అన్నట్టుగా శివసేన షిండే అంటున్నారు ఆయన.
మరి ఇప్పుడు ఆ కట్టప్పనే గెలిపించారు కదండి, ఎట్లా ఏం చూసి గెలిపించారు?
కట్టప్ప గెలవలేదు మేడం, నేను అదే చెప్తున్నా, ఇక్కడ కట్టప్ప కాదు గెలిచింది. పోల్ మేనేజ్మెంట్ సిస్టమ్ లో ఒకప్పుడు పోల్ మేనేజ్మెంట్ గొప్ప, ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ని మేనేజ్ చేయడం గొప్ప అయిపోయింది. ప్రజలతోటి కాదు కదా మేము, ఎందుకంటే ప్రజల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి, ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి, ప్రజల్లో తిరిగి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు వచ్చిన వాళ్ళం మేము. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మేము చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఇక్కడ ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ మేనేజ్మెంట్ చేయగలిగింది బీజేపీ, చక్కగా చేయగలిగింది. ఆ విషయంలో నేను చాలా క్లారిటీ ఇవ్వగలుగుతున్నాను. నేను ఇవాళ ఏంటంటే
అంటే శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు హర్యానాలో కూడా ఇదే ట్యాంపరింగ్ అని లేవనెత్తారండి. అంటే పెద్ద పెద్ద కాంగ్రెస్ లో పెద్ద పెద్ద తలపండిన నాయకులే ట్యాంపరింగ్ అని హర్యానాలో అన్నారు. హర్యానాలో చాలా ఎడ్జితో ఓడిపోయారు మీరు, చాలా ఎడ్జితో. మరి అలాంటప్పుడైనా ఏంటి దానికి కారణాలు అని రెక్టిఫై చేసుకొని కొంచెం.
మేడం నేను మేడం చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను, ఎందుకంటే ఈ చర్చ దేశవ్యాప్తంగా చర్చ జరగాలి, ఇది ఖచ్చితంగా జరగాల్సిన చర్చ. ఎందుకంటే డెమోక్రసీ మీద జరుగుతున్న దాడి మనం చాలా స్పష్టంగా మంచిది, ఇది ఎవరికో కాంగ్రెస్ పార్టీకో మధ్య సంబంధించిన అంశం కాదు ఇది. ఇవాళ డెమోక్రసీ ఉంది, డెమోక్రసీకి
రైట్.
బీజేపీ రాజకీయాలు చేసుకుంటూ డెమోక్రసీని ముందు తీసుకొచ్చి దాన్ని ముంచిన పరిస్థితి తీసుకొచ్చింది ఇవాళ.
రైట్, శ్రీనివాస్ రెడ్డి గారు మళ్ళీ మీతో మాట్లాడతాను. అల్జాపూర్ శ్రీనివాస్ గారు ఉన్నారు, బీజేపీ లీడర్. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
ఇది ఎలక్షన్ కమిషన్ ఏంటంటే ఇండిపెండెంట్ బాడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మేడం ఏమని జరుగుతుందంటే ఎలక్షన్ కమిటీ ఒకటి ఇండిపెండెంట్ బాడీ అయిపోయింది, వాళ్ళు చర్య తీసుకొని వాళ్ళే చేయాలి. పొలిటికల్ గా మనం అన్నా కూడా వాళ్ళు దాన్ని ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు సార్ అన్నారు, నేను కూడా చూసాను దీని మీద రకరకాలుగా, అంటే ఈవెన్ వైఫై ద్వారా కూడా దాన్ని కనెక్షన్ పెట్టొచ్చు అండి, బ్లూటూత్ ద్వారా కూడా కనెక్షన్ పెట్టొచ్చు అని చెప్పేసి కూడా నేను దీని మీద ఇంటర్నెట్ లో కానీ వేరే విధంగా కొంతమంది మీలాంటి మేధావులతో కూడా ఈ సాఫ్ట్వేర్ సంబంధించిన దాని మీద చర్చలు జరిగాను.
శ్రీనివాస్ గారు,
సార్ మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తున్నాను, క్షమించండి. ఒక చిన్న విషయము, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళ ఈ మెషిన్ ఈవీఎం మెషిన్ తీసుకొచ్చి అన్ని పార్టీల వాళ్ళని ఇన్వైట్ చేసి మీరు ఇది బ్రేక్ చేయండి అని చెప్పారు. ఎవరు చేయలేకపోయారు. సో అందు గురించి ఏంటంటే ఈవీఎంఏ రీజనా అనుకుంటే అది రీజన్ అవ్వకపోవచ్చు. వివిధ రెండు ఉంటాయండి, ఒకవేళ అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. ఓకే, ఒకవేళ కాలేదనుకోండి ఏంటి మరి, ఒక ఈవీఎంని అసలు బ్రేక్ చేయలేకపోయారు, మిగతా కారణాలు ఏవి అనేది కూడా ఆలోచించాలి కదా.
అంటే ఇక్కడ ఒకసారి
అంటే ప్రసాద్
ఏదైనా మనకి.
ఒక చిన్న ఇది
గారు ట్యాంపరింగ్ మాట పక్కన పెడితే లాజికల్లీ కూడా నిజంగా బీజేపీ గవర్నమెంట్ ట్యాంపరింగ్ చేస్తే నితీష్ కుమార్ దగ్గర నుంచి చంద్రబాబు గారి దగ్గర నుంచి ఎంపీలు తీసుకొని గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ కూలిపోయే స్టేజ్లో ఉండేది కాదు కదా. అంటే చిన్న లాజికల్లీ.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. కాదు కాదు, అసలు ఒక బేసిక్ క్వశ్చన్ అడుగుతాను నేను. దాన్ని హ్యాక్ చేయటం సాధ్యమైతే నేను మిమ్మల్ని ఖండించడానికి అంటలా, ఒక లాజికల్ పాయింట్ చెబుతున్నాను, నేను మిమ్మల్ని ఖండించడానికే అంటలా. నేను I regard for you, I respect you, కానీ